ఆ రోజు నుంచి ఏ ఒక్క కేసు కానీ ఏ ఒక్క పోలీస్ స్టేషన్ లో గలాట్ల నుంచి పోతే ఫోన్ చేసి వెంటనే వాళ్ళని కాపాడుకొని వచ్చిన ఘనత మన పార్థసారథి అన్న గారికి. అదే విధంగా ఆ రోజు ఇన్ఛార్జి ఇస్తానే ఆ రోజు నుంచి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి వాళ్ళు వేసిన కమిటీలు కానీ
సంప్రదింపులు చేసి చాలా వచ్చినప్పుడు మాకు తీపి కబుర్తో వచ్చి మాకందరికీ కూడా మంచి సంతోషం చేయాలని కోరుకుంటున్నాం. నువ్వు మా కార్యకర్తలు నాయకుల మాట నువ్వు వినాల్సిందే. వినకపోతే మా నిర్ణయాలన్నీ వేరే ఉంటాయి. నీకు ఎంపీకి ఇచ్చినా కూడా మేము సహకరించము. పెనుకొండ ఎమ్మెల్యే అభ్యర్థి అయితేనే మేమందరూ కూడా సహకరించి కష్టపడి పని చేస్తామని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాం. పరిటాల కోట, పరిటాల కోట అయిన తర్వాత బీకే కోట. ఈ బీకే కోటని బద్దలు కొట్టడానికి కొన్ని కుయుక్తలు పడి ఈ రోజు మన పార్టీకి నష్టం చేకూరుతున్నాయి. కాబట్టి అవన్నీ కూడా మా సమస్యలన్నీ నువ్వు విను. నువ్వు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి ప్రజల మనోభావాలు ఇట్లున్నాయి, మన జిల్లాలో ఉమ్మడి జిల్లాలోనే నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే జిల్లా అంతా నష్టపోతుందని నువ్వు ధైర్యంగా చెప్పాలని మేమంతా నిన్ను కోరుకుంటున్నాం.
ఒక నిమిషం. తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పుడో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక కరడు కట్టిన ప్రజానాయకుడుగా, తెలుగుదేశం కార్యకర్తగా ఈరోజు జెండా పట్టుకుని ఇంతవరకు కొనసాగించుకొచ్చినటువంటి ఇది ఒకప్పుడు పెనుగొండ కోట వేరే వాళ్ళు కాదు, ఇది మా బీకే గారి అడ్డా అని నేను మరొకసారి నిరూపించుకోవాలని నిరూపిస్తున్నాను. ఇంకో విషయం, ఆయన చేసిన తప్పేంటయ్యా? కియాకి ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద అసమర్థులు అంతా చాలా మంది ఉన్నారు. వాళ్ళని కాదని పెనుగొండ సమర్థవంతమైన నాయకత్వాన్ని తెచ్చి చుట్టుపక్కల అందరికీ ఉద్యోగాలు ఇచ్చింది తప్ప, లేకపోతే గొల్లపల్లి రిజర్వాయర్లు చేసింది తప్ప, లేకపోతే పెనుగొండను ఏ నాశనం చేయకుండా కంచుకోట నా ఇల్లు, నా సొంతం, నా ఇల్లు సరళంగా ఉండాలని ప్రజలందరినీ కాపాడుకోండి, కక్షలు లేవు, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన ప్రభుత్వంలో ఉన్న వైసీపీ నాయకుడు కూడా ఎవరికి కూడా ప్రత్యర్థి పార్టీని కూడా ఎవరిని భయపెట్టి ఆయన దౌర్జన్యాలు చేయలేదు. ఆయన చేసిన తప్ప అండి. లేకపోతే పెనుగొండ కోటను ఒక అర్థం కొట్టేయకుండా ఇప్పుడు మా శ్రీకృష్ణ దేవరాయలు గారు ఏలిన కోట నేను కూడా అలాగే మంచి పేరు, ఆయన పరిపాలన తర్వాత మంచి పరిపాలన చవి చూపించాలని తెలుగు ప్రజల్లో ఒక ఐకమత్యాన్ని తెలియజేయాలని చేసింది తప్ప, దయచేసి మీరు ఎటువంటి సార్ దగ్గరికి పోయి అక్కడ ఆయన ఏదో బుజ్జగించినట్టు మాట్లాడే విని నాకైతే మా ఓపిక లేదు. మీరు అలాంటి ఏదైనా నిర్ణయం తీసుకున్నట్టయితే మా యువతకు భవిత లేదు, భవిష్యత్తు లేదు. ఇస్తాము, తర్వాత మేము మినిస్టర్ ఇస్తామంటే వరకు మేము భజన చేసుకునేదానికి మేము నిర్ణయంగా లేము. ఎవరు కూడా జనాలు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎవరు కూడా నిశ్చయించుకుని లేరు. మేము కావాలంటే యుద్ధానికి మీరు ఇండిపెండెంట్ గా నిలబడండి, స్టార్ క్యాంపెయినర్ గా
ఇంటి పైన ఒకసారి చూడండి అని మేము ఈ సభాముఖంగా నారా చంద్రబాబు నాయుడు గారు, మానసి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మేము తెలియజేస్తున్నాము. వీళ్ళంతా ఏదో పెట్రోల్ పోసి ఒక 200 బీరుకిచ్చి ఒక 500 తోలిన మనుషులైతే కాదని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. కేవలం bk parthasarathi గారి అభిమానంతో వచ్చిన మేమంతా కూడా ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు. ఎందుకంటే పెనుగొండ నియోజకవర్గంలో ఏ సర్వే ఎలా ఇచ్చిందో రిపోర్ట్ తెలియదు, కానీ మా bk parthasarathi గారు అన్ని విధాలుగా పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి న్యాయమే చేశారు కానీ అన్యాయం అయితే చేయలేదు. ముఖ్యంగా గత ఒక 8-9 నెలల్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా మా bk parthasarathi గారు ఎంతగా పోరాడారో మీకు కూడా తెలుసు అని నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మేము తెలియజేస్తున్నాము. రేయనక పగలనక 3 రోజులు కష్టపడుతూ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ని మళ్ళీ ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఎమ్మెల్సీని గెలిపించిన ఘనత ఏదైనా ఉంది అంటే bk parthasarathi గారికి చెందుతుంది అని సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ రోజు parthasarathi అన్న గారు విజయవాడ వెళ్తున్నారు. అలాగే మీకోసము వారం రోజులు కాదు 10 రోజులైనా కూడా ఇక్కడ ఈ దీక్షలు అనేది మేము కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ కూడా మీరు ఒక సంతోషమైన వార్తతో పెనుగొండకు రావాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి.
మేమందరము parthasarathi వెంటే ఉండి
మనం పనిచేస్తున్నాం కాబట్టి ఈ రోజు పార్థసారథిని ఎమ్మెల్యే కాకుండా పార్థసారథితో మాట్లాడుకోకుండా ఒప్పుకోకూడదు. మనం అందరము కలిసి పార్థసారథి ఇంట్లో ఉండగానే మనం కలిపి పోతే
తప్పకుండా మా parthasarathi గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా మేము ఎంతో నిజాయితీతో మేము కష్టపడి సైనికులుగా పనిచేస్తున్నాము. ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేయించుకొని నువ్వు ఏ ఒక్క రోజైనా మనశ్శాంతికి వస్తావు, ఏదో ఒక పార్టీ, ఏదో ఒక మీటింగ్, ఏదో బాధే బాధ అంటావు, మహాశక్తి అంటావు, ఇదే కర్మ అంటావు. ఇవన్నీ మళ్ళీ మీరు 53 రోజులు మీరు జైల్లో కూర్చోంటే 53 రోజులు ఎంత బాబు కోసం మేము ఎంత మా parthasarathi అన్న గారి ఆదేశాలు ఆయన చూసే కదా ఇంతమంది మేము రాత్రి పగలు నిద్రాహారాలు కూడా లేకుండా కూర కూడా టైంకి తినకుండా మేము మీకోసం బయట వాళ్ళు ఎంతో మేము తపనతో మా parthasarathi కోసం పనిచేస్తే ఈ రోజు మీరు ఇంత నిర్దాక్షిణ్యంగా ఇంత అన్యాయంగా చేస్తారని అసలు కలలో కూడా ఊహించలేదు. ఇట్లాంటి నాయకుడికి మీరు టికెట్ లేకుండా మీరు ఇంత నిరుత్సాహపడితే, ఇంత కష్టపడడానికే మనకి గతి లేనప్పుడు, దిక్కు లేనప్పుడు మా ఇట్లాంటి మా సామాన్య పరిస్థితి ఏముంటుందని ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఎంతో నమ్మకం ఉంది ఇంతవరకు మీ పైన, ఇప్పుడైతే నమ్మకాన్ని అయితే కోల్పోతున్నాము. ఇప్పుడు కనుక మా bk parthasarathi అన్న గారి కష్టాన్ని గుర్తించి ఆయన చేసిన కృషికి ఈ కష్టకాలంలో పార్టీని అధిష్టానాన్ని కాపాడుకుంటూ, పార్టీ ఉనికిని కాపాడుకుంటూ, కార్యకర్తల్ని కాపాడుకుంటూ వచ్చిన మా bk parthasarathi అన్న గారి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇస్తే తప్ప మేము ఎవరు కూడా ఇక్కడ మళ్ళీ అన్నమాట కూడా ఇదే పరిస్థితి లేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటాము.
తీపి కబురు తీసుకొని వస్తాడు. మళ్ళీ అన్నకు ఒకటే నేను దయచేసి అన్నను విన్నవించుకుంటున్నాను, అక్కడేమన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు ఏదో బుజ్జగించి మీరు అతనితో మాట్లాడలేకుండా వేరే రకంగా మీరు మళ్ళీ అతనికి సహకరించి మీరు ఎంపీ కానీ పొమ్మని చెప్తే మీరు అవన్నీ ఒప్పుకోకుండా ఎమ్మెల్యే సీట్ మాత్రమే కన్ఫర్మ్ చేసుకొని రావాలని, పెనుగొండకి మీరు ఎమ్మెల్యేగా ఉంటేనే మేము అందరూ సహకరిస్తామని కూడా ఈ సభలో తెలియజేస్తున్నాను.
ఈ రోజు కోల్పోయేదానికి కారణమేమి అంటే parthasarathi పని చేయలేదా, parthasarathi ఆధ్వర్యంలో కార్యకర్తలు పని చేయలేదా? మరి పార్థసారథికి ఏ సర్వేలో లోటు వచ్చింది? 4 సర్వేల్లో ఆయనకు మార్కులు వచ్చినాయన్నమాట. మరి ఏ సర్వేలో ఈ రోజు మీరు తీసేసి టికెట్ అనేది ఎవరికైనా ఒకరికే వచ్చేది, టికెట్ ఇచ్చిండే దానికి మాకైతే ఎవరికి బాధ లేదు. మరి ఇన్ని రోజుల నుండి ఈ పెనుగొండని తర్వాత జిల్లా అధ్యక్షుని పదవి ఇస్తూ, గతంలో కూడా 10 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుని పదవి ఇస్తూ ప్రతిపక్షంలో పార్టీని 14 నియోజకవర్గాలు కూడా కాపాడుకుంటూ వచ్చి ఈ రోజు 7 నియోజకవర్గాలకి జిల్లా ఇన్ఛార్జిగా ఇస్తూ పెనుగొండ నియోజకవర్గానికి కూడా ఇన్ఛార్జిగా ఇస్తూ కూడా ఈ రోజు మసి పూసినారంటే అది ఏ సర్వేలో తేలింది? మా కార్యవర్గానికంతా కూడా అది కావాలని ఈ రోజు మా కార్యవర్గం అంతా కూడా ఆలోచించి బాధపడడం జరుగుతుంది. ఎందుకంటే ఏ కార్యకర్తలు కూడా ఏ ఉండండి అని గదరుకోవడమే జరుగుతోంది. ఎవరు నోరు జారకూడదు, కాలు జారితే తనకు ముప్పు, నోరు జారితే పార్టీకి ముప్పు అని కూడా ఆయన అందరినీ కూడా క్రమశిక్షణలో పెట్టుకొని కూడా పార్టీని తీసుకొని వస్తే ఈ రోజు అటువంటి క్యాండిడేట్ కే ఈ రోజు లేకపోతే రేపు ఇంతమంది గ్రామాల్లో నువ్వు అక్కడ నేను ఇక్కడ అనిండే గ్రామాల పరిస్థితి, కార్యకర్తల పరిస్థితి ఏం కావాలో ఒక్కతూరి మన అధిష్టానం హైకమాండ్ కూడా ఆలోచించాలని కూడా నేను వాళ్ళని కోరుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజుల నుంచి పనిచేసిండే వ్యక్తిని ఈ రోజు మన అధిష్టానం పై హైకమాండ్ గౌరవించల్లా, మా కార్యకర్తలందరినీ కూడా ఉత్సాహపరచల్లా. లేకుంటే కూడా మా పెనుగొండ అంటే ఇది ఒక పరిటాల కొండ అని కూడా పేరుగాంచిన అభివృద్ధి కార్యక్రమాల్లో తెలుగుదేశమే అభివృద్ధి చేసుకుంటా వచ్చిండే ఘనత మన తెలుగుదేశానికి అబ్బింది. అయినా ఈ రోజు చాలా మంది యువత బాధపడుతున్నారు. ఈ రోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులం కాదు మేము పరిటాల parthasarathi కుటుంబ సభ్యులము మేమందరూ అని కూడా చెప్పడం జరుగుతా ఉంది. అది కూడా ఒకతూరు మీరు గమనించాలా, మీరు ఆలోచించుకోవాలా. ఈ రోజు మా అందరి బాధలు అనేది మీరు మన్నించి చేయాలని కూడా నేను పెద్దలందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ నాయకత్వానికి అందరికీ, మీ కార్యకర్తలందరికీ కూడా ఇంకొక తూరి ఇదే క్రమశిక్షణలోనే ఉండాలా. ఈ రోజు నిన్నటి నుంచి ఫోన్లు వస్తున్నాయి మీకు అందరికీ కూడా. ఫోన్లో మాట్లాడండి, కావాలంటే అవసరం లేదు. ఏమి మాట్లాడతారో దానికి తగినట్లు చెప్పాలని కూడా మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
వాళ్ళందరూ నడిపించారు. వాళ్ళ కుటుంబమే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి వెట్టి చాకరీ చేస్తుంది. అలా వెట్టి చాకరీ చేసిన వాళ్ళకి ఈ రోజు స్థానం కల్పించుకోవడంతో ఆగ్రహావేశాలు తెలియజేస్తున్నటువంటి కార్యకర్తలందరూ మేము ముఖ్యంగా తెలియజేస్తున్నది ఏమంటే, ఈ రోజు మీరు ముఖ్యంగా ఈ రోజు మేము తెలియజేస్తున్నది ఏమంటే, ముఖ్యంగా కార్యకర్తలందరికీ ఒకే విన్నపము, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మీతో పిలిపించి మీకు ఒక ఎంపీ సీట్ ఇస్తామని చెప్పినా కూడా మీరు ఒప్పుకోకుండా మాకు పెనుగొండ ఎమ్మెల్యే సీటే కావాలని చెప్పి కోరాలని మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు మేము తెలుగుదేశం పార్టీ అంటే మాకు ఒక ప్రాణము. అలాంటి తెలుగుదేశం పార్టీలోనే ఈ రోజు ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన మీకే ఎటువంటి స్థానం కల్పించుకోకుండా ఉన్నప్పుడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మేము అపోజిషన్ లో పనిచేస్తానే వాళ్ళకి ఎంత మాత్రం న్యాయం చేస్తుందని మేము ఈ రోజు మా భవిష్యత్తునే కోసం చేసుకునే పరిస్థితుల్లో ఈ రోజు మేము ఉన్నాము. ఏదైనా కూడా కష్టమో సుఖమో మేము మా పార్థసారథన్న గారు వెంట నడుస్తాము.
ఏదైనా కూడా ఆయన నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
parthasarathi గారికి అన్యాయం జరిగిందన్న ఒక్క విషయం బయటికి రాగానే స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ఇక్కడ తరలిరావడంతో మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే parthasarathi గారు మన నాయకుడు. parthasarathi గారు నాయకుడిగా ఉన్నప్పుడు మనకు మన భవిష్యత్తుకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను గెలిచిన తర్వాత మీకు ఈ రకంగా న్యాయం చేస్తామని చెప్పి కొన్ని హామీలు ఇచ్చుంటాడు. అలాగే పార్టీ బలోపేతం చేయడం కోసం, నాయకత్వాన్ని బలపరచడం కోసం సామాన్య కార్యకర్తలకు మేము కూడా హామీలు ఇచ్చుంటాం. రండి, అన్న గెలిస్తే మీకు మంచి జరుగుతుంది, ఈ రకంగా మనం బాగుపడతామని చెప్పేసి. ఈ రోజు అన్న భవిష్యత్తునే అంధకారం చేసి కనీసం సంప్రదించకుండా ఇదివరలో ఉన్న ఏదైతే పద్ధతి ఉందో జిల్లా అధ్యక్షుని కూర్చోబెట్టి ఈ స్థానంలో వీళ్ళకిద్దాం, ఈ స్థానంలో వీళ్ళకిద్దాం, మీ అభిప్రాయం చెప్పండి అనే సాంప్రదాయాన్ని కూడా మరిచి కేవలం ఒకే ఒక్క కలంపోటుతో టికెట్ నీకు లేదు అంటే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. దయచేసి గమనించండి కార్యకర్తలారా, parthasarathi అభిమానులారా. అన్న ఈ రోజు ఆహ్వానం అందింది, వెళ్తున్నా అంటున్నాడు. అన్న మీకు నమస్కారం చేసి తెలియజేస్తున్నాం, పప్పులు పెడతాం బెల్లాలు పెడతాం అంటే దయచేసి వినొద్దండి. ఎమ్మెల్యే ఇస్తామంటే మాత్రమే ఒప్పుకోండి, లేదంటే సాధారణంగా నమస్కారం చేసి మీకు నమస్కారం బాబు గారు అని చెప్పి వచ్చేయండి, మీ భవిష్యత్తు మేము చూసుకుంటాం, స్వచ్ఛందంగా మిమ్మల్ని ఇండిపెండెంట్ గా పోటీ చేయండి, నెత్తిన పెట్టుకొని మిమ్మల్ని ఊరేగుతాం, గెలిపిస్తాం, దండేసుకొని తీసుకొస్తాం, అంతే తప్ప దయచేసి మీరు ఒప్పుకోవద్దండి. కార్యకర్త మీరు ఒప్పుకున్నారంటే ఎమ్మెల్సీ ఇస్తామనో, మినిస్టర్ చేస్తామనో, లేదా ఎంపీనో మీరు అధినేత మాట ఒప్పుకున్నారంటే అన్న ఇది నిజమా కాదో చెప్తున్నా, కరెక్టా కాదో చెప్తున్నా, మీరు మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు అన్యాయం చేసినట్లే అని చెప్తున్నా. దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం, మాకు అన్యాయం చేయొద్దండి. ఎంపీగాను ఎమ్మెల్సీగాను ఒప్పుకోవద్దండి, ఎమ్మెల్యే హామీతోనే రండి. బీ ఫార్మ్ ఇచ్చే వరకు మీరు 4-5 రోజులు ఉన్నారు, బీ ఫార్మ్ ఇచ్చేంత వరకు ఓపికగా ఉంటాం. ఎప్పుడైతే B form election commission submit చేస్తారో ఆ పేరులో bk parthasarathi అనే పేరు లేదు తెలుగుదేశం అభ్యర్థిగా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటాం. మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే మేము వెంట ఉంటాం, లేకపోతే మా దారి మేము చూసుకుంటామన్నా. దయచేసి మా అభిమానానికి సంఖ్యలు వేయొద్దని కోరుకుంటున్నాం.
కనుమరం చేసేంత వరకు ఇదే విధంగా రావాలని, ఇదే విధంగా కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. అన్నగారు ఈ రోజు విజయవాడకు వెళుతున్నారు. ఎందుకు వెళుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు రమ్మంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినా మన బీకే అన్నగారు మాత్రము పెనుకొండ ఎమ్మెల్యే టికెట్ తోనే రావాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా ఒక విషయం చెప్పేది ఏమంటే, ఇంతవరకు మన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు parthasarathi అన్నగారు అన్ని విషయాలు మాట్లాడినారు. మరి నేను చెప్పే విషయం కూడా దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని మిమ్మల్ని నేను కోరుతున్నా.
సరే, ఈనాడు నిన్న ప్రకటన వచ్చిన వెంటనే మన బాధను వ్యక్తం చేస్తూ నిరసన తెలియజేయడం జరిగింది. మరి అన్నగారు బాధపడుతూ ఉంటే మనం బాధపడుతూ ఉన్నాం. మనస్ఫూర్తిగా మన అన్నగారిని చూస్తే ఎందుకో కంట్లో నీళ్లు రావడం, బాధ భరించలేని బాధపడడం జరిగింది. మీ అందరికీ అదే బాధ ఉంది, నేను కాదని చెప్పడం లేదు. మీకి మాకి అందరికీ ఉంది. ఏది ఏమైనా ఒక పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మనం అందరూ కూడా కట్టుబడి ఉండాల్సి ఉంటుంది అని నేను మీకు ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, ఏ పార్టీకైనా ఏది దీనికైనా ఓ సిద్ధాంతపరమైనది ఉంటుంది. అది ఏ పద్ధతిలో తీసుకున్నారో మరి ఒక విషయాన్ని చెప్పాలంటే ఇక్కడ మనకు మోసం జరిగింది. 100కి 100 భాగాలు ఇన్ఫర్మేషన్ దీంట్లో మనకు మోసం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు అనుకూలంగా ఉంది అనే ఉద్దేశంతో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారనే ఒక ఆలోచన నాకు తెలిసినటువంటి విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఎవరు ఏమన్నా ఇప్పుడు అధిష్టానం పిలుపు మేరకు అన్నగారు అక్కడికి బయలుదేరిపోతున్నారు. అధిష్టానం మనమందరూ కోరుకునేది చాలా సందర్భాల్లో టికెట్ ను మార్చడం అంటే బీఫారాలను కూడా మార్చిన సందర్భాలు ఉన్నాయి, కాదని చెప్పడం లేదు. ఇదే అధ్యక్షులు గారి చేతి నుంచే జిల్లా అధ్యక్షులుగా ఉమ్మడి జిల్లాకు ఉన్నప్పుడు ఇదే జిల్లాలోనే మరి బీఫారం మార్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన ఆవేశం, మన బాధ, మనం బాధపడుతున్నటువంటి విషయాన్ని, ఈ నిరసన కార్యక్రమాల్ని అన్ని కూడా పార్టీ ఆల్రెడీ వాళ్ళ దృష్టికి వెళ్ళింది. కాబట్టి తప్పనిసరిగా రాత్రింబవలు నీకు ఆ భగవంతుడు ఏ విధంగా ఆరోగ్యాన్ని ఇచ్చారో మాకు తెలియదు, కానీ ఏ క్షణంలో ఏ టైంలో మీటింగ్ అటెండ్ కావాలంటే 10 నిమిషాల ముందే అది ఎంత దూరమైనా కానీ ఆ టయానికి అటెండ్ అయ్యి బాధపడుతున్నాం. ఏది ఏమైనా ఈ రోజు రాష్ట్ర నాయకుల నుంచి అధిష్టానం నుంచి పిలుపు మేరకు తిరిగి వీళ్ళు మన విజయవాడ వెళ్తున్నారు, మన జాతీయ అధ్యక్షులు గారు కలుస్తున్నారు. మీ అందరి తరపున కూడా నేను కూడా చెప్తున్నా, తప్పనిసరిగా మార్పు చేసేకి అవకాశం ఉంటుంది. పొరపాటు జరిగినటువంటి సరిచేసి మీకు తిరిగి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేస్తూ మీరు తిరిగి వస్తే మేము సంతోషిస్తామని చెప్పేసి మీ విజయానికి మేమందరూ కూడా రాత్రి కష్టపడి మేము గెలిపిస్తామని చెప్పేసి మేము కోరుతున్నాం. దయచేసి కండిషన్ చేసేదానికి లేదు కాబట్టి మీరు ఎవరు ఏమనుకున్నా నేను ఉన్న విషయాన్ని చెప్తున్నా. మన చేతుల్లో లేదు కండిషన్. మనకి కోరిక ఉంది, కావాలనే కోరిక ఉంది. కష్టపడినటువంటి నాయకునికి అన్యాయం జరిగింది కాబట్టి మనం ఎంత త్యాగానికైనా ముందుకు పోదాం. నిర్ణయం అయితే అధిష్టానం మీద ఉంటుంది. కాబట్టి నేను ఒక్కటే కోరుతున్నా, గట్టిగా కేశవప్పన్న చెప్పిన విధంగా ఈ అనంతపురం జిల్లాలో జరిగే విషయాన్ని మరి ఏ కులం వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారో, నీకు రాకపోతే ఆ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ విషయాన్ని నువ్వు తప్పనిసరిగా పెద్ద ఆయన దృష్టిగా డైరెక్ట్ గా తీసుకొని పోయి ధైర్యంగా పెద్ద ఆయనకి తెలియజేసి మనకి మంచి జరిగే విధంగా నువ్వు అక్కడ మాట్లాడి తీరాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి నీవు పెనుగొండ అభ్యర్థిగానే తిరిగి నువ్వు ప్రయాణంలో రావాలని చెప్పేసి కోరుకుంటూ ఆ భగవంతుడు ఆ విధంగా ఆ పెద్ద ఆయనకి మంచి మనసు ఇచ్చి మనకి న్యాయం చేకూరుస్తారని కోరుకుంటూ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఈరోజు bk parthasarathi గారికి టికెట్ రాలేదంటే మనమంతా బాధతో ఉన్నాం. ఆయనకు వస్తుందని ఆశించాం. 100కి 100 పాలు ఆయనకి ఇవ్వాలని. ఆయన 30 ఏళ్ళ నుండి చేసినాడు పార్టీకి, గుర్తింపు ఉంది ఆయనకి. ఏ వ్యక్తి ఎట్లా ఓడు అని ప్రతి ఒక్కరికి కూడా. నేను కూడా 82 నుంచి పార్టీలో ఉంటే గుర్తించి మంచి వ్యక్తి పార్టీలో ఉన్నాడని పెనుగొండ సర్పంచ్గా పోటీ చేయమన్నాను నన్ను. ఆయన గుర్తించి ఇచ్చాడు ఆ రోజు. అటువంటప్పుడు పోమంటారు, అనంతపూర్ గినంతపూర్ ఎక్కడా పోయలేదు. ఇదే పెనుగొండ నియోజకవర్గానికి మేము శాసనసభ్యునిగా ఇవాళ టికెట్. కాబట్టి దయించి పోయి పెద్ద ఆయన దగ్గర నువ్వు ఏం చెప్తావో ఏం చేస్తావో నువ్వు అన్ని చెప్పాలి. 30 ఏళ్ళు చేస్తే ఎన్ని చేసినామో మేము ఇక్కడ పెనుగొండ నియోజకవర్గానికి ప్రతి ఒక్కటి అభివృద్ధి. కృష్ణా నది నీళ్లు దీనికి పెనుగొండకు తెచ్చి నియోజకవర్గానికి ఇచ్చినారు. ఆ కీర్తి ఈయనకే. అటువంటి ఓనికి టికెట్ ఇవ్వకుండా ఇవ్వద్దు, ఎవరికో టికెట్ ఇచ్చి చేయమని చెప్తే ఇవన్నీ అర్థం ఏమన్నా ఉందా? కాబట్టి పెద్ద ఆయనకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ఆయనకి తెలుసు. మీరు కూడాను చాలా మంది పెద్దోళ్ళుగా వచ్చినారు, వాళ్ళకు కూడా దయించి చెప్తున్నాను. మంత్రివర్యులు పరిటాల సునీతమ్మ గారు ఉన్నారు, నమస్కారం చేసేట్టు మొక్కున్నాను ఇక్కడ రూమ్ లో. కాబట్టి ఆమె కూడా దయించి parthasarathi గారికి టికెట్ ఇవ్వాలని ఆయన కూడా కోరుకుంటూ పెద్ద ఆయనకి విన్నవించాలని మీ అందరికీ నమస్కరిస్తూ ఆమె కూడా నమస్కరిస్తున్నాను.
24 ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ ఉమ్మడి కార్యాచరణతో నిన్న ఏదైతే లిస్టు ప్రకటించారో అది చాలా బాధాకరం. పార్థసారథి గారు ఏ విధంగా ఈ 5 ఏళ్ళు పోరాడారో ఇక్కడ వచ్చిన బీకే అభిమానులందరికీ తెలుసు. ముఖ్యంగా నేను ఉన్నట్లు చెప్పేది, ఈ సర్వే టీంలు మేనేజ్ చేసి నిజంగా ఈ రోజు ఒక బీసీగా ఏం బాధపడుతుందంటే బీసీలకి ఎక్కడ న్యాయం జరగదేమో అనిపిస్తుంది. బీసీలకి ఎక్కడ న్యాయం జరగదేమో. ఇంత కష్టపడే కార్యకర్త గాని నాయకులు గాని ఈ రోజు పై స్థాయిలో ఏం అర్హతలతో టికెట్లు ఇస్తున్నారో కూడా ఈ రోజు ప్రజలకు దిక్కు తెలియని పరిస్థితిలో ఉంది. అన్న, మేము ఒకటే చెప్పేది, మీకు వచ్చిందే ఆ 2-3 నిమిషాలు ఏదైతే సార్తో మీరు మాట్లాడతారో, మీరు ఈ 5 ఏళ్ళు కాదు, ఈ 5 ఏళ్లలో మీరు ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడ్డారో, మీ కుటుంబం అంతా పార్టీకి ఎంత కష్టపడిందో ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీ ఏజ్కి ఇది చివరి అవకాశము. మేము ఎవరు మీతో విడిచిపెట్టే ప్రసక్తే లేదు. మీరు మళ్ళీ ఏదన్నా కానీ ఎంపీ టికెట్ లేదా ఎమ్మెల్సీ మినిస్టర్ చేస్తామన్నా కూడా మీరు ఎవరైనా ఒప్పుకునే పరిస్థితి ఉందా? ఒప్పుకునే పరిస్థితి ఉందా? మనం ఒక్కటే నినాదం ఎంతున్నాం, మీరు 5 రోజులు కాకపోతే వారం రోజులు టైం తీసుకోనండి. పార్థసారథి గారు ఏదైతే మీ మనసులో ఉందో మీరు క్లారిటీగా చంద్రబాబు సార్తో మాట్లాడండి. మాట్లాడి ఒక అష్యూరెన్స్ తీసుకొని బీ ఫారం చేతిలో పట్టుకొని రాండి. ఖచ్చితంగా అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు మా గోరంట్ల మండలంలో ఈ రోజు మీకు టికెట్ లేదంటే అవతల స్వీట్లు పంచుకునే పరిస్థితి వచ్చిందంటే ఎంత బాధాకరమైన పరిస్థితి. 5 ఏళ్ళు కష్టపడి పార్టీకి. కాబట్టి ఈ సభాముఖంగా అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మన ప్రయాణము పార్థసారథి వెంట ఉంటుంది. అందరూ కలిసికట్టుగా అన్న నాయకత్వం బలోపేతం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన నాయకులు కార్యకర్తల యొక్క బాధల్ని, కష్టాల్ని ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళమనేటువంటి విషయాలన్నీ కూడా కులంకషంగా ఈరోజు చర్చించడం జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. మీ బాధల్ని నా బాధగా కూడా భరిస్తూ, అదేవిధంగా మన బాధల్ని మన నాయకుడి దగ్గర ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా పెద్ద ఆయన దృష్టికి తీసుకుని వెళ్దాం. తప్పకుండా ఆయన న్యాయం చేస్తాడని తప్పకుండా భావిస్తా ఉన్నాం. మీరు భావించాలి. మనం కూడా ఒక తెలుగుదేశం పార్టీ, మనం వదిలిపోయే పార్టీ కాదు ఇది మన పార్టీ. మనం కూడా ఏది మనము తెలుగుదేశం పార్టీలోనే దాదాపుగా 37 సంవత్సరాలు ఉన్నాం. మీరు కూడా చాలా మంది కరుడు కట్టిన తీవ్రవాదులుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ. కానీ మనం ఏదో జరిగిన దానికి కారణమేమి అన్ని కూడా పెద్ద ఆయన దృష్టి తీసుకుని వెళ్దాం, ఒక లైన్ లో నడుద్దాం, ఒక పద్ధతిగా పోదాం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పెనుగొండలో గెలవాల్సినటువంటి అవసరం ఉంది. అదే విధంగా ఆయన కూడా ఏమి చెప్తాడో చూసి మీ అందరు కూడా అక్కడ విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా. అంతవరకు 4-5 రోజులు మీరు కూడా వెయిట్ చేయాలి. అంతవరకు మీ పనులు మీరు చేసుకోండి. రేపు మీటింగ్ ఏమి ఇక్కడ ఏమి అవసరం లేవు. ఎప్పుడు రోజు మీ ప్రాంతంలో మీరు ఉండండి. తర్వాత నేను వచ్చిన తర్వాత మీ అందరితో కూడా మాట్లాడతా. మా నాయకుడు చెప్పిన విషయాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా. ఏది ఏమైనా లాస్ట్ కి తెలుగుదేశం పార్టీని మన అందేది, అవునా కాదా? ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు అందరికీ మీరంతా కూడా ఎస్ are no, yes అంటారా నో అంటారా? ఎస్ అంతే, అదే ఉండాలి. ఉండండి, ఉన్నాయా నవాబు నువ్వు రెండు చెప్పుండు, రెండు వినాయ నువ్వు కూడా. మీరన్నీ మీ ఇష్టం కొద్ది కాదు. ఏ ఉండవా నువ్వు సలహా ఇస్తావు, కూర్చో, నువ్వు రెండు చెప్పుండు. ప్రతి దానికి ఒక ఎండింగ్ అనేది, ముగింపు అనేది ఉంటుందా? ముగింపు లేకుండా ఏదో చేస్తావా? ఉందా? ముగింపు ఉంటది. పెద్ద ఆయన దృష్టి తీసుకుని వెళ్దాం. ఆయన కూడా ఏం చెప్తాడు విందాం. మన కష్టాలు కూడా చెప్దాం. ఇప్పుడు ఏం మాట్లాడామో అవే చెప్దాం. ఏం పని చేసాం చెప్దాం. మాకు ఎందుకు అవకాశం రాలేదో అడుగుదాం. ఇవన్నీ అడిగిన తర్వాత ఆయన కూడా ఏం చెప్తాడో తెలుసుకున్న తర్వాత రేపు పొద్దునే మనమంతా కూడా తెలుగుదేశం పార్టీ వదిలిపోయే ప్రసక్తి లేదు. ఎవరు కూడా. నాకు కూడా ఫోన్ వస్తా ఉన్నాయి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తా ఉన్నారు చాలా మంది. మా నాయకుడు పిలుస్తా ఉన్నాడు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొక రెడ్డి పిలుస్తా. నేను ఏ రెడ్డి పిలిచినా నేను ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే నాయకుడు అంతే. ఏం చేయలేదు. మాట్లాడదాం, కొట్లాడదాం మా నాయకుడి దగ్గర మాట్లాడి ఒప్పించి మెప్పించి మన కోరికలు నెరవేర్చుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సునీతమ్మ గారు వచ్చినారు, ఆమెతో కూడా మాట్లాడి 2 నిమిషాలు. నేను కూడా ఫ్లైట్ కూడా 2:30 ఫ్లైట్ ఉంది కాబట్టి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎవరు ఆవేశాలకి లోను కావద్దండి. అందరూ మీ గ్రామాలకి మీరు వెళ్ళండి, అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. మంచి నిర్ణయం తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భోజనం కూడా ఉంది కాబట్టి భోజనం చేసి వెళ్లాల్సిందిగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.